తారావనికి తెచ్చెను వెలుగుల మేడ. Christmas, happy Christmas, happy happy Christmas, Christmas, merry Christmas, merry merry Christmas, Christmas, happy Christmas, happy happy Christmas, Christmas, merry Christmas, merry merry Christmas. అందరూ మెచ్చిన అందాల తార అవనికి తెచ్చెను వెలుగుల మేడ. సృష్టికర్త జ్ఞానుల జ్ఞానులకే తప్పలేదు ఆ తార అనుసరణ. దైవమే పంపెనని గ్రహించమంతా జగమంతా తారవలె క్రీస్తుని చాటున. Happy Christmas, Merry Christmas, I wish you happy Christmas. Happy Christmas, Merry Christmas, I wish you happy Christmas. వింతైన తారక వెలసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన. వింతైన తారక వెలసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు.
పట్నమందు నేడు రక్షకుడు నీ కొరకే పుట్టినాడు. ఈయనే ప్రభువైన క్రీస్తు. Happy Christmas.
Merry Christmas.
Merry Christmas.
Happy Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
క్రీస్తు పుట్టుక.
Hallelujah.
కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం కరుణోదయం. మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం కరుణోదయం. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనవి. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనవి.
కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం తరుణోదయం. దివిరాజుగా భూమికి దిగిరాడని, రవిరాజుగా ఇలను మిగిలాడని, దివిరాజుగా భూమికి దిగిరాడని, రవిరాజుగా ఇలను మిగిలాడని, నవలోక గగనాలు పిలిచారని, పరలోక భవనాలు తెరచారని, నవలోక గగనాలు పిలిచారని, పరలోక భవనాలు తెరిచారని, ఆరని జీవన జ్యోతిగా వెలిగే రక్షకుడొచ్చింది. పాడే పాటలు పశువుల శాలను ఊయల వేసింది. ఆరని జీవన జ్యోతిగా వెలిగే తారకుడొచ్చింది. పాడే పాటలు పశువుల శాలను ఊయల వేసింది. నిన్ను పాడగా నిన్ను పేద.
ధన్యులు వారు. ఏమా నీ హృదయంలో ఏముండాలి? కల్మషం, కుట్ర, అసూయ, పగ, ఈర్ష, ద్వేషం ఇవి కాదు. మరి దేవుడు అన్నాడు, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుడిని చూచెదరు. నీ హృదయంలో శుద్ధిగా ఉంటే అమలారా అయ్యలారా, దేవుని సేవకునిగా నేను మీకు తెలియజేస్తాను, హృదయం శుద్ధి చేసుకోండి. ఎవరి మీద? కొంతమందికి పాస్టర్ గారి దగ్గర మాత్రం సరే కరెక్ట్ గా గబ్రియేలు దేవదూతలా నటిస్తారండి.
ఏ మీద వెళ్ళిపోతాయి, కూర్చున్నవాడి మీద వెళ్ళిపోతాయి, చూసేది.
ఎలాగంటే దైవప్రాప్తురాలా నీకు శుభము, తర్వాత మాట నాకు రాదు అన్నట్టుగా. పాస్టర్ గారు వెళ్ళిపోయారా, అత్తగారి దగ్గర ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ సతాయింపులు చూడాలి, కోడల పిల్ల దగ్గర చూడాలి. అయితే గమనించండి ప్రభువునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, చాలా మంది ఎలా ఉన్నారంటే చర్చిలో భక్తుల ఇంటికాడ రాక్షసుల వలె ఉన్నారు. అత్తగారిని వేధించేవారుగా, కోడల్ని సాధించేవారుగా, తోటి కోడలు కూర్చోనివ్వకుండా, నుంచోనివ్వకుండా, నీళ్లు తాగనివ్వకుండా చేసేవారుగా, అబద్ధాలు, బూతులు, చాడీలు, గొడవలు. బయట ప్రపంచం అనుకుంటుంది గుడికి వెళ్తాను ఏం నేర్చుకున్నావురా నువ్వు అని అడుగుతుంది. కనీసం దేవుడికి అవమానం. కనుక ఆలోచన చేద్దాం. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లరా, నువ్వు ఎక్కడ చూడాలి? దేవుని వైపు చూడాలి. ఎందుకంటే గురి వద్దకే నేను పరిగెత్తుచున్నాను. ఓ పరుగు పందాన్ని పరిగెత్తే ఆటగాడు తెల్లవారుజామున లేసి ప్రాక్టీస్ చేస్తాడు. గ్రౌండ్కి వెళ్ళి ఇన్షర్ట్ చేసుకున్నావు, షూ వేసుకున్నావు, ఇలాగ టకప్లు ఆడు, తగు మాత్రపు వస్త్రాలు వేసుకుంటాడు. తెల్లవారుజామున లేస్తాడు, సమయాన్ని వ్యర్థం చేయడు. వెంటనే తను పరిగెడుతుంటాడు. లేడికి లేచిందే పరుగు అన్నట్టుగా పరిగెత్తి పరిగెడుతుంటాడు. ఇలా ప్రాక్టీస్ చేసి ఒక రోజున పందెంలో దిగుతాడు. పందెంలో దిగాక ఇతర రాష్ట్రాల వారితో, ఇతర జిల్లాల వారితో, ఇతర దేశాల వారితో ఆ స్టేడియంలో four hundred metres, eight hundred metres, sixteen hundred metres, five కిలోమీటర్లు ఇలా పరిగెడుతుంటే, పరిగెట్టేటప్పుడు పక్కనోడు ఎలా ఉన్నాడు, ఆ నిక్కర్ రంగు ఏంటి, షర్టు పొడవు ఎంత, ఇది చూస్తాడా?
ఏం చూస్తాడు? ఏం చూస్తాడు? నేను ఎక్కడ పరిగెత్తాలి, నా గమ్యం ఏమిటి, నా టార్గెట్ ఏమిటి, నా గురి ఏమిటి, దానిని చూస్తూ పరిగెడతాడు. ఓ పిట్టలు కొట్టేవాడు చూడండి, ఆకాశం విశాలంగా కనబడుద్ది, ఆకాశం వెంక చూడ్డు. మర్రి చెట్టు చాలా పెద్దగా కనబడుద్ది, దాని ఇంకా చూడు. దాని కొమ్మలు చాలా బలంగా దృఢంగా ఓడలు వేసుకుంటాయి, దానిని చూడు. ఆ కొమ్మలకి ఎన్నో ఆకులు ఉంటాయి, దానిని చూడు. అందులో చిన్న గూడు ఉంటది, దానిని చూడు. గూటులో పెట్ట ఉంటది, దానికి ఉన్న గుండెను చూస్తాడు. దేని చూస్తాడు? అలా టార్గెట్ చేసి అన్ని ట్రిగ్గర్ నొక్కుతాడు. అండ్ గుండెల్లోకి వెళ్ళి బుల్లెట్ ఏమైపోతే కసక్కని దిగిపోద్ది. అప్పుడు ఆ పెట్టెలు కొట్టేవాడికి పెట్ట పడిద్ది. ఆడికి గురి చూడడం తెలుసు, మనకేం చేయడం తెలీదు. అండ్ అవునే కదా, పెట్టలు కొట్టేవాడండి అని చాలా ఈజీగా తీసేస్తాం. గురులేని మనం, గురులేని మనం. కానీ గమనించండి ప్రభునందు ప్రియమైన.